హాయ్ అందరికీ, good morning. Welcome to MM channel. ఈ వీడియో ఎందుకు తీయడం జరిగిందంటే, హైదరాబాద్లో నిన్న రాత్రి చాలా వర్షం అనేది పడడం జరిగింది. వర్షంతో పాటు చాలా గాలులు అయితే వీచడం కూడా జరిగింది అనమాట. ఈ వర్షము గాలుల కారణంగా హైదరాబాద్లో మాదాపూర్లోని మెట్రో స్టేషన్ దగ్గర విజయ సేల్స్ అనే ఒక బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. యాక్చువల్గా అంతకుముందు ఆ బిల్డింగ్ ఉంది, దాన్ని రీమోడలింగ్ చేస్తున్నారు. ఈ రీమోడలింగ్ చేసినప్పుడు ఏదైతే పరికరాలు ఉపయోగిస్తారో, కమ్ములు ఇవన్నీ, అవన్నీ పైనుంచి కింద రోడ్డు పైన పడడం జరిగింది అనమాట. మీరు చూస్తున్నారు కదా వీడియో, ఇదే అనమాట ఆ వీడియో. యాక్చువల్గా ఈ వీడియోలో అయితే అప్పుడైతే నైట్ టైంలో జరగడం వల్ల అక్కడ ఎవరు మనుషులు కానీ జనాలు కానీ ఎవరు లేరు అనమాట. లేని సమయంలో పడడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. యాక్చువల్గా ఈ ఎండాకాలంలో వర్షాలు అనేది అప్పుడప్పుడు పడుతుంటాయి, కంటిన్యూగా అయిపోయి. వర్షాకాలంతో పోల్చుకుంటే ఎండాకాలంలో వర్షాలు పడడం అనేది కొంచెం తక్కువ అనమాట. నిన్న రాత్రి పడడం కారణంగా ఈ అక్కడ ఏం జనాలు లేరు కాబట్టి సరిపోయింది. కాబట్టి మీరు ఎండాకాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఎప్పుడైనా సరే వర్షం పడినప్పుడు మీరు ఎలాంటి చెట్ల దగ్గర కానీ ఇట్లా ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ల దగ్గర కానీ మీరు అక్కడికి వెళ్ళి ఉండకండి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేం కదా. అందుకనే వర్షాకాలంలో కానీ వర్షం పడినప్పుడు మీరు ఇంట్లో కానీ, ఇంట్లో ఉంటే ఇంట్లో కానీ, ఆఫీసులో ఉంటే ఆఫీసులో కానీ, ఎక్కడైనా సరే మనకి ఎక్కడైతే మనకి కరెక్ట్ అనిపిస్తే అక్కడే ఉండండి. అదే మీరు చూస్తున్నారు కదా, ఇదే అండి వీడియో. ఇదే నేను చెప్పేది ఏమంటే, వర్షం పడినప్పుడు మీరు బయట ఉండడము, చెట్ల దగ్గర ఉండడము, ఇలా ఉండడం అనేది కరెక్ట్ కదనమాట. మీరు ఎప్పుడైతే మీకు ఎక్కడైతే ఉండాలనుకుంటారో, అంటే ఇంట్లో అనమాట, అక్కడే సురక్షిత ప్రాంతాల్లోనే మీరు ఉండాలని నేను అనుకుంటాను. ఇదే అండి ఈరోజు మీరు చూస్తున్నారు ఈ వీడియోనే అనమాట. ఇది మాదాపూర్లోనే మెట్రో స్టేషన్ ముందర అనమాట. ఇదే అండి. Thank you so much.